కృష్ణపట్నం పోర్టుకి కూతవేటు దూరంలో, కృష్ణపట్నం పోర్టుకి ఆనుకొని కృష్ణపట్నం ఎస్ఈజెడ్, కృష్ణపట్నానికి 30 కిలోమీటర్స్లో కిసాన్ ఎస్ఈజెడ్ 2000 చిల్లర ఎకరాలు, అది ఒక కృష్ణపట్నం ఎస్ఈజెడ్ 6000 ఎకరాలు, కిసాన్ ఎస్ఈజెడ్ 2000 చిల్లర ఎకరాలు, మేనకూరు ఎస్ఈజెడ్, శ్రీ సిటీ దాదాపు 10,000, ఉమ్మడి nellore జిల్లాలో 10,000 ఎకరాలు పరిశ్రమల స్థాపన కోసం ప్రజల నుంచి, రైతుల నుంచి ప్రభుత్వ భూములు అన్నీ సేకరించి వాళ్ళు పెట్టాము. ఇప్పుడు గమేష ఈ కృష్ణపట్నం పోర్టు బేస్ చేసుకుని గమేష నడుస్తుంది. అక్కడి నుంచి విదేశాల నుంచి పార్ట్స్ తెచ్చుకొని ఇక్కడ అసెంబుల్ చేస్తారు. అటువంటి పరిశ్రమలు ఎన్నో. సో 10,000 ఎకరాల మీద దీని ఇంపాక్ట్ పడే ప్రమాదం. ఆయన అక్కడ 2 పోర్ట్లు కొన్నాడంట, ఇక్కడ అడిగేవాడు లేడు. ముఖ్యమంత్రి అడగడు, ముఖ్యమంత్రి అడగడు. ఆయన అడిగింది ఏంటంటే ఎందుకు, కారణం ఏంది అని అంటున్నాడు బ్రదర్. ఒకటి, ఇక్కడ బల్క్ కార్గో తెచ్చి నెత్తినేస్తే ఇక్కడ ప్రజలు ఏమనరు, జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడతారు, మంత్రి గారు ఎట్టా వాళ్ళ కాళ్ళ కింద బతుకుతున్నాడు. అక్కడ తమిళనాడు ప్రజలు తిరగబడుతున్నారు. ఆ పొల్యూటెడ్ కార్గో మీద, ఆ టెర్మినల్స్ మీద వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడంటే ఏమవుద్ది, లోకల్ మంత్రి, లోకల్ ముఖ్యమంత్రి అదానిని కాదని ఏం పోడు. సో ఏదైనా ఉంటే అక్కడ కంటైనర్ పోర్ట్స్ తోటపల్లికి, ఎన్నూరుకి, ఇక్కడ బల్క్ కార్గో మాకు, మట్టి బూడిద మశానం మాకు, వాళ్ళకి పరిశ్రమలకు ఉపయోగపడే కంటైనర్ పోర్ట్ వాళ్ళకి, ఇంతకుమించి ఇంకేం లేదు.
అదానీ పోర్ట్ తీసుకుంటున్న నిర్ణయం ప్రజలందరూ ఒకసారి ఆలోచించాలి. ఇదేదో ఎవరో సమస్య కాదు, ఇది ఏదో పోర్టుకి మాకేం సంబంధం అనుకోవచ్చు మీరు. ఇది ఒకటి, వేల మంది ఉద్యోగస్తులకి రక్షణ లేనటువంటి పరిస్థితి, ఉద్యోగాలు పోతున్నాయి. ఎందుకంటే ఈ బ్రేక్ బల్క్ అంటే ఒక పెద్ద ఓడ వస్తుంది, దాంట్లో 40,000 టన్నులు, 1,00,000 టన్నులు, 80,000 టన్నులు వేసుకొని వెళ్ళిపోతుంది. దానికి ఇంకా వేరే మనుషులు అవసరం లేదు, అవన్నీ యంత్రాలు చేసే పని. కంటైనర్ టెర్మినల్ ఈ కృష్ణపట్నం పోర్ట్ ఏదైతే ఉందో ఏషియాలో one of the largest port ఇది. ఏషియాలో దాదాపు చాలా 14-20 బర్త్లు ఉన్నాయి, ఇంకా ఎక్స్పాండబుల్ ఉన్నాయి. దీన్ని కంటైనర్ టెర్మినల్స్ మరియు బ్రేక్ బల్క్ కానీ రెండిటికి ఉపయోగించగలిగే సామర్థ్యత ఉండే పోర్ట్ ఇది. ఈరోజు ఈ పరిశ్రమలన్నీ కానీ బ్రేక్ బల్కే వాడుకోరు. ఉదాహరణకి ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ యూనిట్స్ ఏదున్నా కంటైనర్లో పోతాయి, ఉత్పత్తి ఇక్కడ చేస్తారు. కృష్ణాపట్నం దగ్గరలో ఉందని చెప్పి ఈ చుట్టుపక్కల ఉండే ఇండస్ట్రీస్ అన్నీ, ఉదాహరణకి నాది కానీ ఒక రొయ్యల ఇండస్ట్రీ, నాకు ఇప్పుడు కృష్ణాపట్నం పోర్టుకు పోవాలంటే 20 నిమిషాలు, ఒక 20,000 రూపాయలతో అయిపోద్ది లారీలో పోయి వస్తాయి కంటైనర్ వదలడానికి. ఇప్పుడు చెన్నైకి పోయి వస్తే 60,000 75,000 అవుతుంది. అంటే ఉదాహరణ చెప్తున్నా. ఇప్పుడు నాలాంటి ఒక కంపెనీకి సంవత్సరానికి 3-4 కోట్లు నష్టమవుతుంది. ఇలాగా మన నెల్లూరులో ఉండే ఇండస్ట్రీస్ మాత్రమే తీసుకుంటే ఒక 100 కోట్లు నష్టం నెల్లూరులో.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
ఈరోజు ఈ ఇండస్ట్రీ ఎక్కడ పోతే ఏమయ్యా అనేది కాదు. మనం అనేక కిసాన్ ఎస్ఈజెడ్స్ తెచ్చాం, వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి తీసుకొని ఏమని చెప్పాం, కృష్ణపట్నం పోర్ట్ దగ్గర ఉంది, ఇక్కడ మీరు అందరు ఇండస్ట్రీస్ పెట్టండి, మీకు దగ్గర ఉంటుంది. ఎందుకు మనం ఎందుకు మన బిడ్డలకు ఉద్యోగాల కోసం ఇండస్ట్రీ ఇక్కడ ఎందుకు పెడుతున్నాం? మన బిడ్డలకు ఉద్యోగం. ఈరోజు మీ బిడ్డలు ఇంజనీర్లు చేస్తున్నారు, ఎంబీఏలు చేస్తున్నారు, డిగ్రీలు చేసి బయటకు వస్తున్నారు. ఉద్యోగం ఎవరిస్తారు? వాలంటీర్ ఉద్యోగాలు కాదు కదా ఉద్యోగాలంటే. మన బిడ్డలకు ఉండే సామర్థ్యానికి కలిగిన ఉద్యోగం ఇవ్వాలి. దానికి పెట్టుబడులు పెట్టి ఇండస్ట్రీ రావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. అటువంటి కృష్ణాపట్నం పోర్టు ప్రభుత్వం కావచ్చు, రైతులు కావచ్చు, అనేక త్యాగాలతో వచ్చిన పోర్టు ఇది. దీంట్లో నుంచి ఈ యొక్క కంటైనర్ టెర్మినల్ అక్కడికి తీసుకెళ్ళిపోతే ఇప్పుడు పోయే 10,000 ఉద్యోగాలు కాదు సమస్య, రాబోయే 1,00,000 ఉద్యోగాలు పోతాయి, ఇండస్ట్రీస్ రావు.
జనసేన పార్టీ కానివ్వండి, టీడీపీ పార్టీ కానివ్వండి, ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాడుతూనే ఉంటుంది. అది ఎటువంటి సమస్య అయినా కానివ్వండి. ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కృష్ణపట్నం పోర్టు సమస్య మీద తప్పకుండా మేము కూడా క్షుణ్ణంగా పరిశీలించి తప్పకుండా దాని మీద పోరాడుతుంటాము. కృష్ణపట్నం పోర్టు నుంచి కనుక ఈ బల్క్ ఆర్డర్సే ఉంటాయి, అలా కంటైనర్ ఆర్డర్స్ ఉండవు. అంటే బల్క్ ఆర్డర్స్ అంటే కేవలం అది వాళ్ళు కోల్ తీసుకొని వస్తారు, యూరియా తీసుకొని వస్తారు, ఇలాంటివి తీసుకొని వస్తే దానివల్ల కాలుష్యమే కానీ పెద్ద ఎంప్లాయ్మెంట్ ఉండదు, పెద్ద పరిశ్రమలు కూడా ఇక్కడికి రావు. కంటైనర్లు ఆపేశారంటే మాత్రం చాలా పరిశ్రమలు ఇక్కడ పెట్టుకున్న వాళ్ళు కూడా వాళ్ళ పొట్టకొట్టినట్టు అవుద్ది. స్థానికంగా ఉన్న ఎవరికి కూడా ఉద్యోగాలు రావు. అదేవిధంగా లాజిస్టిక్స్ ఇక్కడ ఎంతోమంది పరిశ్రమలు పెట్టుకున్న వాళ్ళు ఇక్కడ కనుక కంటైనర్ లేకపోతే ఈ కంటైనర్లు చెన్నైకి తీసుకొని వెళ్ళాలన్నా, వైజాగ్కి తీసుకొని వెళ్ళాలన్నా, కాకినాడ పోర్టుకి తీసుకొని వెళ్ళాలన్నా వాళ్ళకి ఒక్కొక్క పరిశ్రమ మీద కోట్ల రూపాయలు నష్టం వస్తుంది. ఆ కోట్ల రూపాయల నష్టం కూడా ఈ రైతుల మీద లేకపోతే మన కన్జ్యూమర్స్ మీద పడుతుంది. కాబట్టి దీని మీద మేము తప్పకుండా పోరాడతాము. ఎందుకంటే ఇన్ని వేల ఎకరాలు nellore జిల్లా నుంచి ఎస్ఈజెడ్ కింద తీసుకొని వీళ్ళు పోర్టు కడతాము, అదేవిధంగా కడతామని చెప్పి కూడా లోకల్ స్థానికులు కూడా ఎన్నో ఉద్యోగాలు ఇస్తానని చెప్పి కూడా వాళ్ళకి కేవలం చిన్న చిన్న ఉద్యోగాలు ఇచ్చినారు కానీ పెద్ద పెద్ద ఉద్యోగాలు కూడా ఎక్కడ ఇవ్వలేదు. ఎక్కడ చూసినా కాలుష్యం. కృష్ణపట్నం పోర్టు చుట్టూరు కూడా ఎన్నో పవర్ ప్లాంట్లు పెట్టేసి ఆ బూడిద కాలుష్యం వల్ల కొన్ని వేలాది మంది ఈరోజు అనారోగ్యానికి గురవుతున్నారు. నిజంగా దీని మీద మేము నిరంతరం పోరాడుతూనే ఉన్నాము. రాబోయే రోజుల్లో కూడా కృష్ణపట్నం పోర్టు నుంచి కనుక కంటైనర్లు ఆపారంటే మాత్రం నిజంగా ఆపి దానివల్ల నిజంగా nellore కి నష్టం జరుగుతుంది, వ్యాపారస్తులకు నష్టం జరుగుతుంది, ఉన్న స్థానికులకు ఉద్యోగాలు పోతాయి అంటే మాత్రం తప్పకుండా జనసేన పార్టీ, టీడీపీ ఉమ్మడిగా పోరాడతాము. తప్పకుండా nellore ప్రజలకు అందరికీ కూడా న్యాయం జరిగేటట్టు మేము చూస్తామని మేము జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై.